ఓకేవా? ఆ, నమస్తే అండి శంకర్ గారు.
హ్మ్.
ఆ, ఏంటండి ఎలక్షన్లు వస్తున్నాయి, ఏంటి పరిస్థితి, ఎలా ఉంది ఇక్కడ పరిస్థితి?
ఆ!
మీ ఊర్లో ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తున్నారు కదా ఇద్దరు, తెలుగుదేశం తరపు ఒకళ్ళు, వైఎస్ఆర్ తరపు ఒకళ్ళు, ఇట్లా పోటీ చేస్తున్నారు కదా.
హ్మ్. ఆ! ఆ!
వీళ్ళల్లో ఎవరు గెలిస్తే మీకు ఇక్కడ డెవలప్ అవుద్దని అనుకుంటున్నారు మంగళగిరిలో?
మంగళగిరిలోనా?
ఉమ్.
లోకేష్ గెలిస్తే అవుద్దనుకుంటున్నారు.
లోకేష్ గెలిస్తే ఏ ఎందుకని, ఆయన ఏం చేస్తున్నాడని?
హ్మ్. ఎందుకంటే చేస్తారని. ఆయన రాజధాని నిర్మించింది వాళ్ళే కదా!
ఆ, ఆ,
దానివల్ల డెవలప్ చేస్తాడని.
ఆ, అలా అనుకుంటున్నారు.
హ్మ్.
తర్వాత దేశం మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ, బీజేపీ రెండేపులు ఉన్నాయి కదా.
హ్మ్. హ్మ్.
రెండేపులు ఉంటే మీకు బీజేపీ అనుకూలంగా అనిపిస్తుంది అంటే మోడీ బాగుందా, లేకపోతే రాహుల్ గాంధీ వస్తే మీకు దేశం బాగుపడుద్ది అని అనుకుంటున్నారా?
ఆ! కూటమి రావాలని. రాహుల్ కూటమి. రాహుల్ గాంధీ కూటమి.
రాహుల్ గాంధీ కూటమి, ఇండియా కూటమి, ఇండియా కూటమి రావాలని అనుకుంటున్నారు, అది వస్తే బాగుపడుద్దని మీ అభిప్రాయం మీరు చెప్పారు.
హ్మ్. హ్మ్. ఇండియా కూటమి. హ్మ్. హ్మ్. హ్మ్.
సరే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
చంద్రబాబే డెవలప్ చేస్తాడు.
చంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ వరకు చంద్రబాబు రావాలి.
హ్మ్.
మరి జగనన్న పథకాలు పెట్టి చేసిన మీకు ఏమైనా పథకాలు వచ్చినాయా?
ఆ! ఏం పథకాలో.
ఆ, పథకాలు మీకు ఏమైనా అందినాయండి?
ఆ!
అందలేదా? ఆహా. చంద్రబాబు అయితే బాగుంటుందని మీ అంచనా.
ఎందుకంటే డెవలప్ చేస్తారని రాజధాని ఇయన్నీ.
రాజధాని డెవలప్ చేస్తారని, అమరావతి రాజధాని చేస్తారని మీ అనుకుంటున్నారు.
హ్మ్.
ఉమ్. ఏదైనా సరే ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద చంద్రబాబు బాగుంది. ఉమ్. దేశం మొత్తం మీద
మొత్తం ఇండియా కూటమి.
ఇండియా కూటమి రావాలి, అందరు కలిసి, కమ్యూనిస్టులు వీళ్ళందరూ కలిసిన బీజేపీ కన్నా వాళ్ళది బాగుంటుంది మీ అభిప్రాయం.
హ్మ్. పోయినసారి ఆడు చెప్పింది చేసాడా మోడీ ఏమన్నా?
ఆ. అందుకని ఇది కావాలని అనుకుంటున్నారు.
ఆ! హ్మ్.
ఉమ్. ఆయన గారు చెప్తారా? మీరు చెబుతారండి ఏమన్నా?
రా రా తాత అన్నాడు. ఏడికయ్యా? పక్కన రా.